మేము తాడేపల్లిగూడెం నుండి ఈ మారేడుమిల్లి, ఇదేం ఊరండి? ఉత్తలూరు అనే గ్రామం మేము వచ్చి, నేను క్రైస్తవ పాస్టర్ని. మేము క్రైస్తవ అభివృద్ధి కొరకు ఏం చేస్తా అంటే, ప్రజలందరిలో నాకు మత భేదం లేదు, కుల భేదం లేదు, రాజ్యాంగ రాజకీయ భేదం కూడా మాకు లేదు. రెండోది, కొందరికి మేము సహాయం చేయాలనేటువంటి ఆలోచన. రెండోది, మేము సువార్త చెప్పినప్పుడు కొందరికి ఇలా సహాయం చేయటం వల్ల వెనకబడిన తరగతులు అంటే మారుమూల ఉన్న గ్రామాల్లో ఏదో కొంచెం మేము చేసిన సహాయం. దీనివల్ల ఎవరు ధనవంతులు అవరు. ఓ పూట భోజనం, ఓ డ్రెస్, అలాగే ఏంటంటే సంతోషంగా చేయాలనేటువంటి సోదర భావంతో. బైబిల్ మాకు ఏం చెప్తుందంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని అంది. అట్లాగే బైబిల్ ఇంకొక వచనం ఏం చెప్పింది అంటే, ప్రభువారు ఏం చెప్పాడు? నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు భోజనం పెట్టారా? నేను దప్పికొన్నప్పుడు నాకు మంచినీళ్ళు ఇచ్చారా? నేను వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు నాకు ఎవరైనా బట్టలు ఇచ్చారా అని అడుగుతున్నాడు. ఎందుకనంటే ప్రతివాడు కూడా క్రైస్తవుడు అనేటువంటి వాడు ఉపకారం చేయాలన్నమాట. అది మాకు బైబిల్ నేర్పింది. అందుచేత ఈ విధంగా నేను ఈ క్రియలు చేస్తున్నాను. రేపు మీరు ధనవంతులైన తర్వాత మీరు కూడా ఇలా చేయాలి. చేస్తారా? ధనవంతులైన తర్వాత చేస్తానికి ఏముందా? అంటే పేదవాడైతే చేయలేడు. రేపు పొద్దున్న ఆశీర్వాదం పడ్డారనుకో, చేస్తానని అనరండి.
హిందూ తరపున మాకు ఉన్నది కానీ హిందూ తరపున ఎవరు చేయలేరు అది.
అవునండి, ఈయన హిందూ భావజాలంతో మా వాళ్ళు హిందువులు ఉన్నారు కానీ హిందువులు ఈ విధంగా ఎవరు చేయట్లేదని అంటున్నాడు. అయితే మేము హిందువులు విమర్శించాలని కాదు, మేము క్రైస్తవులు ఎలాగైతే చేస్తున్నాం హిందువులు కూడా అలా చేయాలి. హిందువులు కూడా వాళ్ళ సేవలు వాళ్ళు చేస్తున్నారు. హిందువులు పురోహితులు వాళ్ళ సేవలు వాళ్ళు చేస్తున్నారు. హిందూ సమాజంలో పెద్దలు వాళ్ళ సేవలు వాళ్ళు చేస్తున్నారు. క్రైస్తవులు కూడా అలా చేస్తున్నారు. కానీ క్రైస్తవులు సేవలు కూడా అలాగే ప్రజలకు అందిస్తున్నారు. చాలా సంతోషం, ఇబ్బంది లేదు. కానీ అన్ని మతాలు కూడా ఇతరులకు ఉపకారం చేయాలనేటువంటి ఆలోచన. నేను ధనవంతుని కాదు, ఇతరులకు ఇది సాక్ష్యంగా ప్రతి గ్రామంలో కూడా ఈ సాక్ష్యం నిలబెడతాను. దేవుడు మేము ఒక క్రిస్టియానిటీ అనేటువంటిది ఇతరులకు ఉపకారం చేద్దనేటువంటి సాక్ష్యాన్ని చూపెడతానికి అనమాట. రెండోది, మరలా మనం మరో సంవత్సరం కలుద్దాం. సంతోషం అండి. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు. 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 అందరికీ వందనాలు. అంటే
ఓకే.
మగవాళ్ళు కూడా రండి అండి.
లేని పిల్లలు కదా, పిల్లలు.